గుజరాత్లోని మెహసానాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ధాటిగా వానలు కురుస్తుండటంతో రహదారులంతా జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు నిలిచిపోయింది. మోధేరా చౌడ్కీ నుంచి దివ్యసన్కు వెళ్లే రహదారి వరద నీటితో నిండిపోయింది. అండర్ పాస్లలో నీరు నిలిచి పలువురు చిక్కుకున్నారు. దాంతో రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలు చేపట్టి వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు.
ગોપીનાળામાં ટ્રેક્ટર અંદર નાખતા 5થી 6 લોકોનું રેસ્ક્યુ કરીને બહાર કાઢેલ છે. લાઈફ જેકેટ ને બોરિંગની મદદથી.
గుజరాత్లోని మెహసానాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ధాటిగా వానలు కురుస్తుండటంతో రహదారులంతా జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు నిలిచిపోయింది. మోదేరా చౌడ్గి నుంచి దివ్యసన్కు వెళ్లే రహదారి వరద నీటితో నిండిపోయింది. అండర్ పాస్లలో నీరు నిలిచి పలువురు చిక్కుకున్నారు. దీంతో రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలు చేపట్టి వారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు.